ఈ నైన్ భక్తి ఛానల్కు స్వాగతం. నా పేరు కళ్యాణి. తల్లి ఆశీస్సులతో కాలినడకన ఇంద్రకీలాద్రికి చేరుకుంటున్న శ్రీకాకుళం జిల్లా రేగిడి గ్రామవాసులు. తల్లి దీవెనలు ఉంటే అన్నీ ఉన్నట్లే అంటున్న దుర్గాదేవి భక్తులు. త్రిశక్తి స్వరూపిణి లోకమాత, అమ్మల కన్న అమ్మ, ముగ్గురమ్మల కన్న మూలపుటమ్మ, అందరికీ అమ్మ. ఈ తల్లి దీవెనలు చిరస్మరణీయం. అందుకే అందరూ ఈ మహాతల్లిని రకరకాలైన పూలతో, పిండి వంటలతో కొలవటం సామాన్య భక్తులకు ఎంతో ఆనందదాయకం. జనాలకు కూడా ఈ తల్లిపై ఉండే అభిమానం, ఆదరణ అంతుపట్టలేనిది. అనకాపల్లి జిల్లా సబ్బవరం గ్రామంలో ఆదివారం ఉదయం ఈ తల్లి భక్తులు దారి పొడవునా నడుచుకుంటూ అమ్మని చేరుకోవటం జరుగుతుందని గురుస్వామి చెప్పారు.
మాది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి ఆమదాలవలస మండలం రేగిడి గ్రామం. గత ఐదు సంవత్సరాల నుండి నా పేరు కర్ణం సురేష్ కుమార్. గత ఐదు సంవత్సరాల నుండి మా గురుస్వామి నలభై ఒక మండల దీక్ష సేకరించి పదిహేను రోజులు కంటిన్యూస్గా విజయవాడ పాదయాత్ర కొనసాగిస్తున్నాం. గత ఐదు సంవత్సరాల నుండి తల్లి దీవెనతో ప్రస్తుతానికి బాగా మాకు అనుగ్రహంగా తల్లి అనుకూలంగా చూస్తుంది కాబట్టి కంటిన్యూస్గా గత ఐదు సంవత్సరాల నుండి కంటిన్యూస్గా వస్తున్నాం. మా పైన కూడా తల్లి కూడా మా పైన అలాగే దీవెనలు కురిపించి మమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తుంది. ఇలాగే మాకు ప్రతి సంవత్సరం కూడా కంటిన్యూస్గా జరగాలని కూడా తల్లిని వేడుకుంటూ అలాగే ప్రతి సంవత్సరం కూడా పది పదిహేను మంది వరకు మేము కంటిన్యూస్గా వస్తున్నాం. ఇదే మా తల్లిలో మా తల్లి దీవెన అండ్ మా గురుస్వాముల దీక్ష ప్రయో ప్రయోజనం అదే.
తల్లి మరి మీరు భిక్ష ఎక్కడ చేస్తారు?
మేము రిక్షా అదిగోండి మేము తీసుకున్నాం, తల్లి లోపల పెట్టుకుంటాం. దీక్ష సామాన్లన్నీ స్టవ్ అన్నీ మేము ఎక్కడ చిన్న చిన్న దేవాలయాలు ఉంటే ఆ దేవాలయాల దగ్గర వంట మేమే చేసుకుంటాం.
సామాన్లు
వంట కొంతమంది భక్తులు కూడా మాకు అల్పాహారాలు గట్టా సహకరిస్తారు.
సహకరిస్తుంది.
కానీ మేము కంటిన్యూస్గా వండుకుంటాం, ఎక్కడ బయట ఏమి తినం. మా గురుస్వాములు చెప్పిన మేరకు దీక్షగా ఉండాలనే పట్టుదలతో ఈ రిక్షా ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు ఏ రోజు కదా చేరుకుంటారు?
మేము దసరాకి ముందు రోజు విజయదశమి ముందు రోజుకి దుర్గాష్టమికి మేము చేరుకుంటాం. ఆ దుర్గాష్టమి రోజు అక్కడ గుళ్ళో సేద తీరి దసరా రోజు మేము దర్శనంతో మాలా విరమణం చేసుకొని అట్నుండి తీర్థయాత్రలు చేసుకొని మా గృహాలకు చేరుకుంటాం.
దర్శనం.
ఇప్పటి వరకు కంటిన్యూస్గా ఐదు సంవత్సరాలు బట్టి మా గురుస్వాముల ఆశీస్సులతో కంటిన్యూస్గా మేము బాగా ఆ, వెళ్ళడం రావడం జరుగుతుంది. కాబట్టి తల్లి కూడా అలాగే అనుకూలంగా చూస్తుంది. ప్రతి ఒక్క స్వామిని కూడా దీవించి ఆశీర్వదించి సర్వే జన సుఖినో భవంతు.